ధన్వంతరి జయంతి ఎప్పుడు చేయాలి అని చెప్పి కొంతమందికి సందేహం ఉంటుంది. ఉత్తరాది వాళ్ళంతా కూడా కార్తీక కృష్ణ త్రయోదశి రోజున ధన్వంతరి జయంతి చేస్తారు కాబట్టి అది కార్తీక మాసంలో చెయ్యాలేమో అన్న సందేహం చాలామందికి కలుగుతుంది. నిజానికి హస్త నక్షత్రం వచ్చిన ప్రతిసారి ధన్వంతరిని ఆరాధన చేయవచ్చు. అదేవిధంగా త్రయోదశి వచ్చిన రోజున కూడా ధన్వంతరిని ఆరాధన చేయవచ్చు. సాధారణంగా త్రయోదశి శనికి సంబంధించిన పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రదోషానికి సంబంధించిన పూజలు చేస్తూ ఉంటారు. ఈసారి సోమ ప్రదోషం వస్తుంది కాబట్టి అది చిత్తా నక్షత్రంలో వస్తుంది. చిత్తా నక్షత్రం అంటే సాక్షాత్తు సుదర్శన స్వామి నక్షత్రం. త్వష్ట అనే విశ్వకర్మ అదే రోజున సృష్టిలో ప్రజలకు కావాల్సినవన్నీ కూడా చేశాడు అని చెప్పి మనకు పెద్దలంతా చెప్పి ఉన్నారు. కాబట్టి కార్తీక కృష్ణ త్రయోదశి ప్రదోషం వేళ ధన్వంతరిని ఆరాధన చేస్తూ సొంటి అదేవిధంగా పటిక బెల్లాన్ని పొడిగా చేసి నివేదన చేయాలి. సొంటి అనేది ఆయుర్వేదంలో చాలా ప్రముఖ పాత్రను వహిస్తుంది. మనకి వచ్చే చాలా రకాల రోగాలన్నింటినీ కూడా పోగొట్టే దివ్య ఔషధం. ఈ చూస్తున్న మూర్తిని చూశారు కదా, ఆయన పీయూష పాణి అంటే చక్కగా అమృతాన్ని చేత్తో పట్టుకుని ఘటంలో ఒక చేత్తో సంజీవని అని పట్టుకుని ఉంటారు. ఆ సంజీవన మొక్కతో పాటు ఆయన చేతిని ఒక జలగ కూడా ఆశ్రయించి ఉంటుందట. అదే శంఖాన్ని చక్రాన్ని ధరించిన సాక్షాత్తు దివ్యమంగళ స్వరూపం. కాబట్టి మీరంతా కూడా ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాలన్నీ కూడా పోవాలి అని చెప్పి మీ శరీరం స్వస్థగా ఉండాలి అంటే మీకు స్వస్థత కలగాలి అని చెప్పి ధన్వంతరిని ప్రార్థన చేయండి. క్లీం అచ్యుత అనంత గోవింద ఈ మంత్రాన్ని చేసినా కూడా ధన్వంతరి చేసిన ఫలితం వస్తుంది. లేదా క్లీం ధన్వంతరి నమః అనే మంత్రాన్ని చేయొచ్చు. లేదా ధన్వంతరి అష్టోత్తరాన్ని చేయండి, సహస్రనామావళిని చేయండి. ఏది చేసినా కూడా మీకు శారీరక మానసిక ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. శుభం భూయాత్.